అందరికీ నమస్కారము. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరికీ మంచి జరగాలని, భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలతో అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు సంక్రాంతి రోజు నేను ఏమేమి నోముకున్నానో మీకు చూపిస్తాను, వివరంగా చెప్తాను వాటి గురించి. మొదట ఇది పదమూడు కిలోల పసుపు. పదమూడు కిలోల పసుపు నేను లాస్ట్ ఇయర్ పళ్ళ బియ్యం నోముకున్నాను. ఈసారి కూడా అసలు పళ్ళ పసుపు నోముకోవాలి, కానీ నేను పదమూడు కిలోలు పదమూడు ఒక సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం అట్లా పదమూడు సంవత్సరాలు, ఒక్కొక్క సంవత్సరం పదమూడు పదమూడు కిలోలు. అంటే ఈ సంవత్సరం పసుపు, నెక్స్ట్ ఇయర్ కుంకుమ, తర్వాత పప్పు ధాన్యాలు, అట్లా పదమూడు పదమూడు కిలోలు నోముకుంటారు. ఇంకా ఈ సంవత్సరం నేను పసుపు నోముకున్నా పదమూడు కిలోలు. తర్వాత ఈ నోము కైలాసగిరి నోము. కైలాసగిరి నోము అంటే ఇది ఐదు కిలోల బియ్యం పోసి శివుడి ఆకారము పెట్టి ఇక్కడ విభూతుండలు, రుద్రాక్షలు, ఇవి ఒత్తు, రుద్రొత్తులు, కంచులు, విభూతుండలు ఇవన్నీ నూట ఎనిమిది నూట ఎనిమిది పెట్టాలి. అయితే మేము ఈ విధంగా పెట్టుకున్నాం చూడండి, ఈ విధంగా పెట్టుకొని నోముకోవాలి. తర్వాత శివముష్టి నోము. అంటే ఈరోజు సోమవారం వచ్చింది కదా సంక్రాంతి, అందుకే శివముష్టి నోము నోముకోవాలి అని అన్నారు. అందుకే నేను శివముష్టి నోము నోముకున్నాను చూడండి. ఈ విధంగా పదమూడు ప్లేట్లు పెట్టి పదమూడు ప్లేట్లలో ఐదు రకాల ధాన్యాలు, లింగము, దస్తి, పసుపు, కుంకుమ, రుద్రొత్తి, విభూతుండి అన్నీ శివుడికి ఏమేమి అవసరమో అది పెట్టి నోముకోవాలి పదమూడు. తర్వాత నూల గౌరమ్మ నోముకున్నాను. నూల గౌరమ్మ అంటే నూలుండల్ని అట్లా రాశిగా పోసి నూలతోనే గౌరమ్మని చేసి ఆ గౌరమ్మను నోముకోవాలి. గౌరమ్మకి గాజులు, పసుపు, గౌరమ్మకు పరికిని కట్టి గాజులు, పూస్తే మెట్టలు అని వేసి నోముకున్నాను. తర్వాత ఓడి బియ్యం. ఓడి బియ్యము సేరుంబావు బియ్యం పోసి అందులో అన్ని చెరుకు, రేగిపండు, చెరుకు, రేగిపండు. తర్వాత ఈ డమరుకం, శివుడికి ఇష్టమైంది కదా ఈ డమరుకము, అందుకే ఇవి డమరుకం కూడా పదమూడు నోముకోవాలి. మూడు డమరుకం పెట్టి గౌరమ్మను పెట్టి నోముకున్నాను.
అయోధ్యలో ఈ నెల ఇరవై రెండున బాలరాముని ప్రతిష్ట ఉంది కదా, అందుకే రాముడికి ఇష్టమైంది వడపప్పు పానకం కదా, శ్రీరామనవమికి ఇది చేస్తారు కదా, అందుకే శ్రీరామనవమిది వడపప్పు, ఇది పానకము వడపప్పు నోముకున్నాను. గ్లాసులలో బెల్లం వేసి, అంటే ఇది పానకము, ఇది గిన్నెలో పప్పు పెట్టి వడపప్పు అని చెప్పేసి నోముకున్నాను. తర్వాత పండ్ల బుట్టలు నోము నోముకున్నాను. శివుడి రాముడివి అన్నీ నోముకున్నప్పుడు శివుడికి నైవేద్యం పెట్టాలి కదండి దేవుడి పూజ చేసిన తర్వాత, అందుకే శివుడికి రాముడికి నైవేద్యం అని చెప్పేసి పళ్ళ బుట్టలు పెట్టి పళ్ళు నోముకున్నాను. ఓడి బియ్యము, అది సేరుంబావు బియ్యము, అందులో రేగి పండ్లు, జీడి పండ్లు, చెరుకు అన్ని ఐదు రకాలు వేసి అందులో ఐదు నల్ల పూసల దండలు పెట్టి పేరంటం ఇచ్చినప్పుడు ఐదుగురికి ఆ నల్ల పూసలు కట్టాలి, గౌరమ్మని చేసి నోముకోవాలి. తర్వాత శనగలు, శనగలు కూడా సేరుంబావు పోసి నోముకున్నా నోముకోవాలి. తర్వాత ఐదవ పటువ, ఐదవ పటువ అంటే ఐదు రాగి చెంబుల పెట్టి అది పసుపు రాసి లోపల రేగిపండు జీడిపండు పెట్టి గౌరమ్మ పెట్టి నోముకోవాలి. తర్వాత వచ్చేసి పసుపు కుంకుమ, అంటే పసుపు కుంకుమ కూడా కంపల్సరీ నోముకోవాలి. అది మే చాటలు, ముత్యాల చాటలు, పగడాల చాటలు అని చెప్పేసి పదమూడు చాటల ముత్యాలు పోసి పదమూడు చాటల పగడాలు పోసి నోముకోవాలి. ప్రతి నోము మీద గౌరమ్మను పెట్టి నోముకోవాలి.
మధ్యలో గుడ్డు కానీ గ్లాసులకు కూడా పెట్టాలి కవర్.